Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు నోటికి ఎంతో కమ్మగా ఉండే గోంగూర పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. గోంగూర పచ్చడిని కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే నోటికి ఉంటుంది చూడండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అబ్బా! ఒక్క ముద్దతో మనం ఆపలేమండి. ఎన్ని ముద్దలైనా తినేస్తాం అన్నం, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని ఇలా చేసుకుంటే 1 వీక్ వరకు కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా ఉంటుంది. ఇంత టేస్టీ పచ్చడిని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఒక్క ఎండుమిరపకాయ అందులో నంచుకొని తింటే చూడండి అసలుకి ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా యమ్మీ గోంగూర పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. గోంగూరని ఇలా వాటర్లో 3-4 టైమ్స్ వాష్ చేసుకోండి. గోంగూర అనేది నేను తెల్ల గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూర తీసుకుంటే పుల్లగా ఉంటుంది, తినాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది పచ్చడి అనేది. అందుకోసం ఈ తెల్ల గోంగూరతో ఎలా పచ్చడి చేయాలో చూపిస్తాను. ఈ తెల్ల గోంగూరను ఒక 3-4 టైమ్స్ అయినా వాటర్లో బాగా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని జల్లుబుట్టలో వేసి దాంట్లో వాటర్ అంతా ఇంకిపోతాయి. ఇప్పుడు ఒక గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు అనేవి ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మనం అన్ని పప్పులు కూడా స్పూన్ తీసుకుంటే మెంతులు అనేవి దాంట్లో సగం తీసుకోవాలి. ఎందుకంటే మెంతులు ఎక్కువగా వేసామనుకోండి పచ్చడి అనేది చేదు వస్తుంది. అందుకోసమే చేదు రాకుండా ఉండాలంటే మెంతులు తక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం పప్పులన్నీ మాడిపోతాయి కాబట్టి ఇవన్నీ కూడా మాడిపోకుండా మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎంత బాగా ఫ్రై అయిపోతే మన పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోండి. కొన్ని ఎండుమిర్చి అనేవి బాగా స్పైసీగా ఉంటాయి, కొన్ని స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి ఎండుమిర్చి అనేవి. అవి మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు కాబట్టి మాడిపోకుండా మనకు బాగా ఫ్రై అవ్వాలంటే సిమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. గోంగూర యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే గోంగూర అంతా కూడా ఆయిల్ బాగా మగ్గిపోతుంది. మనం కలపకపోతే కిందిదంతా కూడా ఉడికిపోతుంది, పైదంతా పచ్చిగా ఉంటుంది గోంగూర. అందుకోసమే మనం బాగా కలిపితేనే కిందిది పైది మొత్తం కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. ఆయిల్ బాగా ఉడికిపోతేనే మనం పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు పచ్చి వాసన లేకుండా గోంగూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే గోంగూర యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే మన గోంగూర అనేది అంత బాగా ఉడికిపోతుంది. చూస్తున్నారుగా మనం వేసినప్పుడు గిన్నె నిండా ఉన్న గోంగూర మనం కలుపుతా ఉంటే మొత్తం ఉడికిపోయి కొంచెం అయిపోయింది. ఆ గోంగూరను మొత్తం కూడా బాగా ఆయిల్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్న కొద్దీ మన గోంగూరలోని వాటర్ కూడా బయటకు వచ్చేసి దాంట్లో కూడా ఈ గోంగూర బాగా ఉడికిపోతుంది అనమాట. ఇలా గోంగూర మొత్తం కూడా ఆయిల్లోని మరి గోంగూరలో వచ్చిన వాటర్లో బాగా ఉడికిపోయిన తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేయాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతనే ఇప్పుడు చూస్తున్నాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి గోంగూర అనేది మంచిగా గట్టిగా అయిపోయింది. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని గోంగూర మొత్తం కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు మాత్రం మిక్స్ చేసుకోవద్దు గోంగూరని. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసామనుకోండి మనం మిక్స్ జార్ అనేది పాడైపోతుంది కాబట్టి వేడి లేకుండా చూసుకోవాలి. అందుకోసమే ఈ గోంగూరని ఇలా గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనం స్పూన్తో కలుపుతూ గోంగూర మొత్తం కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఈ గోంగూర మొత్తం కూడా చల్లారేలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా మిక్స్ చేసుకుందాము. మనం వేయించినవన్నీ కూడా బాగా చల్లారిపోయాయి కాబట్టి ఇప్పుడు అందులోనే కొంచెం రాక్ సాల్ట్ అలాగే ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. రాక్ సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి మొత్తం కూడా పొడిలాగా చేసుకోండి. దాంట్లో ఏం వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేసామనుకోండి పచ్చడి అంతా పాడైపోతుందండి, బూజు వస్తుంది. అందుకోసమే వాటర్ యాడ్ చేయకుండా చేసుకోండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పొడిలోనే మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర అంతా కూడా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ గోంగూరను మొత్తం కూడా ఆ మిక్సీ జార్లో వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ ఆకుల్లా కాకుండా మామూలుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. అలా గ్రైండ్ చేసుకుంటేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కలుపుకున్నప్పుడు. చూస్తున్నారుగా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం పచ్చడి గట్టిగా ఉందని చెప్పి ఇందులో వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే పచ్చడి పాడైపోతుంది కాబట్టి అసలు వాటర్ వేయొద్దు. ఇలా గట్టిగా ఉంటే అన్నంలో కలుపుకుని తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రుబ్బు పెట్టుకున్న పచ్చడిలోకి తాలింపు రెడీ చేసుకుందాము. గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుందండి మనం తాలింపులోకి, అందుకోసం ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, 2-3 ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోతే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎల్లిపాయలు వేయడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం ఎల్లిపాయలు కంపల్సరీ వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు వేయడం వల్ల మనకు మంచి కలర్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పసుపు అనేది కంపల్సరీ వేసుకోండి. ఆ పసుపు ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా ఇందులో యాడ్ చేయండి. ఇలా గోంగూర పచ్చడి యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటున్న ఆయిల్లో మనకి గోంగూర పచ్చడి అంతా కూడా కలిసిపోయి మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు అంతా కూడా ఈ గోంగూర పచ్చడి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాతనే మనం గ్యాస్ ఆఫ్ చేయాలండి. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చడి వేసి కలుపుకుంటే అసలు టేస్ట్ ఉండదు. మనం పచ్చడి వేసినాక ఒక 5 మినిట్స్ అయినా గ్యాస్ మీద ఉంచితేనే పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పచ్చడిని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడొచ్చు, ఎంతో యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. అలా రెడీ చేసుకున్న పచ్చడిని ఒక డబ్బాలో కానీ ఒక సీసాలో కానీ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా పాడవదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మన ఇంట్లో కూర లేనప్పుడు ఈ గోంగూర పచ్చడి పెట్టుకుని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మర్చిపోకండి.